V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఏపీలోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న కోర్టు ఒక వినూత్నమైన తీర్పు ఇవ్వడం జరిగింది. నేను ఇది మీ ముందు చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఆ తీర్పును చూస్తే ఎవరైనా సరే ఆశ్చర్యపోవాల్సిందే. అక్కడ ఉన్న ప్రజలకు మద్యం సేవించొద్దు, తాగి బండ్లు డ్రైవ్ చేయొద్దు, అదేవిధంగా జూదం ఆడొద్దు అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా సరే, పోలీసులు చెప్పినా, క్యాంపెయిన్స్ చేసినా, ఎలాంటి అవేర్నెస్ ఇచ్చేసినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు, పెడచెవిన పెడుతున్నారు. అసలు అధికారులను కానివ్వండి, పోలీసులను కానివ్వండి, జ్యుడిషియర్ని కానివ్వండి, వాళ్ళు అసలు కేరే చెయ్యట్లేదు, ఖాతరు చెయ్యట్లేదు అని చెప్పేసి అన్న ఉద్దేశంతో కోర్టు ఏమని తీర్పిచ్చిందంటే, ఎవరైతే ఈ మద్యము జూదం ఆడుతూ దొరికారో కొంతమందిని వారికి ఎలాంటి పనిష్మెంట్ వెయ్యకుండా ఒక వారం రోజుల పాటు మెయిన్ అంటే ఆ ఊర్లోని మెయిన్ కూడలిస్ ఉంటాయి కదా, అంటే చెక్ పోస్టులు కానివ్వండి, లేదంటే మెయిన్ మెయిన్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అక్కడ ప్లకార్డులు పట్టేసుకొని మద్యం సేవించడము తప్పు చేసి మద్యం తాగి డ్రైవింగ్ చేయకూడదు, అదేవిధంగా జూదం ఆడితే అది శిక్ష అని చెప్పేసి అన్నట్టుగా ఆ ప్లకార్డులు పెట్టేసుకొని అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా చిన్న ఫైన్ కూడా వేశారు, 5,000 రూపాయలు ఈచ్ వన్ 5,000 రూపాయలు ఫైన్ కూడా వేయడం జరిగింది. అయితే ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇతను తాగాడు కాబట్టే ఖచ్చితంగా ఇలాంటి అవేర్నెస్ ఇస్తున్నాడు అని చెప్పేసి అక్కడ ఉన్న జనాలు, అంటే మనము అనుకుంటాం కానీ ప్రతి ఒక్కరు కూడా ఏం జరుగుతుంది అంటే మన జీవితంలో జరిగే దానికంటే పక్కన వాళ్ళ జీవితంలో జరిగే దాని మీద చాలా కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కాబట్టి అచ్చా వీళ్ళు ఇలా జరుగుతుంది కాబట్టి పోలీసు వాళ్ళు కూడా చెప్తుంటారు, అరే అదిగో అక్కడ అతను తాగాడు కాబట్టి అలా ప్లకార్డు పట్టుకొని నిల్చోవాల్సి వస్తుంది, నువ్వు కనుక నెక్స్ట్ టైం అలా తాగే లేదంటే తాగి డ్రైవ్ చేస్తే అలా నిన్ను కూడా అక్కడే నిలబెడతారు, కోర్టు అలా తీర్పిచ్చింది అని చెప్పేసి చెప్పడం వల్ల జనాలు అక్కడ ఒక 2 నుంచి 3 రోజుల పాటు అసలు ఎవ్వరూ కూడా మద్యము ప్లస్ తర్వాత జూదం ఆడడానికైనా మద్యం సేవించడానికైనా కూడా కొంచెం ఆలోచించారంట. అసలు నిజంగానే ఆశ్చర్యం వేసింది. అంటే వినూత్నమైన కోర్టు తీర్పు అయినప్పటికీ కూడా ప్రజలు కొంచెం ఆలోచించే వేలో దీనికి ఉంది కాబట్టి, అంటే అనుకుంటారు చాలా మంది ఏమంటే మద్యం సేవించి డ్రైవ్ చేస్తే ఏమవుతుంది, మనం దొరకకుండా వెళ్ళిపోవచ్చు కదా, పోలీసులు ఆపితే కదా తెలిసేది, ఆపకపోతే మనం సేఫ్గా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి అనుకుంటాం. కానీ మనం కరెక్ట్ గానే వెళ్తామేమో, కానీ ఎదురు నుంచి వచ్చే వ్యక్తి సరిగ్గా రాకపోతే యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా అక్కడ మద్యం సేవించి ఉండడం కానివ్వండి, లేదు అనుకుంటే బండి సరిగ్గా వర్షాలు కానివ్వండి, రోడ్స్ కానివ్వండి సరిగ్గా లేకపోయినప్పుడు మీరు కాకుండా మీతో పాటు ఇంకొకరు కూడా యాక్సిడెంట్లో ఇన్ కేస్ కాళ్ళు చేతులు విరగడం కానివ్వండి, లేదు అనుకుంటే ప్రాణాలే కోల్పోవడం కానివ్వండి, ఒక కుటుంబం రోడ్డు మీదకి రావడం కానివ్వండి, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక మీదట పోలీసులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం అయిపోయారు. వాళ్ళు కూడా కోర్టులు కూడా చాలా సీరియస్ గానే వారికి వార్నింగ్స్ ఇవ్వడం అనేది జరుగుతూ వస్తుంది. కాబట్టి ఇక మీదట ఏదైతే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు ఉంటాయో అవి రాత్రిపూట ఒకటే నిర్వహిస్తలేరు. ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళకు ఆ కూడలలో ఇక్కడ ఖచ్చితంగా మద్యం షాప్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ నుంచి కొన్ని కిలోమీటర్స్ వరకు కూడా పెడుతున్నారు. పెట్టేసి అక్కడ నుంచి ఖచ్చితంగా వాళ్ళు ఆవే నుంచి వెళ్ళాలి అనుకున్నప్పుడు రెడీగా ఉంటున్నారు ఊదండి అని చెప్పేసి. సో ఉదయం అది ఏ టైం అయినా కానీ 6 కావచ్చు, 7 కావచ్చు, లేదంటే నైట్ 10:30 కావచ్చు, 12 కావచ్చు, 1 గంట కావచ్చు, ఎప్పుడైనా సరే వాళ్ళు అలర్ట్గా ఉండడం జరుగుతుంది. పోలీసులు మద్యం సేవించే వారిని వారు అదుపులోకి తీసుకోవడం అనేది కూడా చేస్తున్నారు. దాన్ని కోర్టులో ప్రజెంట్ చేయడం అనేది కూడా జరుగుతూ వస్తుంది. ఇక జూదం ఆడేవారు కూడా వారికి కూడా పనిష్మెంట్స్ ఉంటాయి. జూదం ఆడేటప్పుడు ఖచ్చితంగా పోలీసులు ఒకవేళ ఇన్ఫర్మేషన్ రాగానే అక్కడికి చేరుకున్న వెంటనే వారు ఎంతెంత బెట్టు పెట్టి ఆడుతున్నారో అవన్నీ డబ్బులు సీజ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు ఇంకా డబ్బులు ఎక్కువగా వీళ్ళు ఫైన్ ఏదైతే కోర్టు ఫైన్ అవుతుందో ఆ ఫైన్ పే చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీరు జైల్లో ఒక కొన్ని రోజులు, ఒక నెలలో 2 నెలలో ఉండాల్సిన పరిస్థితి కూడా చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయి. సో మీరు సరదా కోసం చేసినా కూడా అది పనిష్మెంట్ గానే క్యాలిక్యులేట్ అవుతుంది. కాబట్టి ఇలాంటివి చెయ్యకూడదు అని చెప్పేసి అక్కడ ఉన్న పోలీసులు కానివ్వండి, అదేవిధంగా కోర్టు కానివ్వండి, చాలా స్పష్టంగా ప్రజలకు తెలియజెప్పే విధంగా ఆ కోర్టు తీర్పు ఇవ్వడం వల్ల చాలా మంది ప్రజలు అక్కడ ఉన్న వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా లేడీస్, మహిళలు. అంటే ఇంటికి మద్యం తాగి వచ్చిన తర్వాత ఇష్టం అనుసారంగా మాట్లాడము, భార్య పైన చేయి చేసుకోవడము, కొడుకుల పైన చేయి చేసుకోవడము, లేదంటే కూతుర్లను నానా మాట్లాడడము, అంతేకాకుండా వారు ఏం చేస్తున్నారో అర్థం కాకుండా ఇష్టానుసారంగా చేయడము, ఇలాంటివన్నీ చేస్తుంటారు. కొంతమంది సైలెంట్గా ఉంటారేమో, కొంతమంది పక్కన ఉన్న వాళ్ళతో గొడవలు పెట్టుకోవడము, రోడ్డు మీదకి వచ్చేసి హంగామా చేయడము, ఇలాంటివి చేస్తే పరువు పోతుంది అనుకునే వాళ్ళందరూ కూడా ఏదైతే ఇలాంటిది ఇక మీదట ఎవ్వరు అయినా సరే మద్యం సేవించి కనుక పోలీసులకు దొరికినట్లయితే అలాంటి క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేయాల్సిందే. అందరి ప్రజలకు అవగాహన కల్పించేసి మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో వెహికల్ నడపకూడదు. అదేవిధంగా మద్యం సేవించి దొరికినట్లయితే ఖచ్చితంగా కోర్టు పనిష్మెంట్ చేస్తుంది. అలాగే జూదం ఆడినా సరే మీరు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి అని చెప్పేసి ఆ ప్లకార్డులు పట్టేసుకొని అన్ని కూడళ్లలో కూడా నిల్చోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఒక్కొక్క కూడలిలో ఒక్కొక్క రోజు నిల్చోబెట్టడం అనేది జరుగుతుంది కాబట్టి ఆ ఫేస్ అంతా రికగ్నైజ్ అవుతుంది. దాంతో పాటు ఆ ఫొటోస్ అన్ని తీసేసుకొని ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ ఫొటోస్ తీసేసుకొని పోలీస్ స్టేషన్లో పెట్టడము, అదేవిధంగా మెయిన్ మెయిన్ ప్లేసులలో కూడా పెట్టడం చేస్తామని అంటే అప్పుడు పరువు పోయే అవకాశాలు ఉంటాయి కదా. అంటే వాళ్ళు నిజంగా క్యాంపెయిన్ చేస్తున్నారా అంటే వాళ్ళు తాగి దొరికి చేస్తున్న క్యాంపెయిన్ కాబట్టి దాన్ని చాలా స్పష్టంగా వారికి చెప్తారు అన్నట్టు, నేను తాగాను కాబట్టి నాకు ఈ పనిష్మెంట్ ఇచ్చారు, మీరు కూడా ఈ పనిష్మెంట్ అనుభవించాలంటే ఖచ్చితంగా ఈ ప్లకార్డ్ పట్టుకోవాల్సిందే అన్న లెవెల్లో అక్కడ చూపిస్తున్నారు. కాబట్టి ఇది నిజంగానే నాకైతే చాలా హర్షించదగ్గట్టుగా అనిపించింది. కాబట్టి పోలీసులు అలర్ట్ అవుతున్నారు. మీరు కూడా ఏదైనా మద్యం సేవించాలన్నా లేదంటే అకేషనల్లీ తాగాలనుకున్నా కూడా ఇంట్లో మీరు తాగితే is better అనేది నా ఫీలింగ్. పోలీసులకు దొరికారంటే అనవసరంగా శిక్షలు పడే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు మీకు ఏదైనా ప్రమాదం జరగచ్చు, లేదంటే మిమ్మల్ని మీ ఎదురుగా వస్తున్న వాళ్ళకైనా కూడా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఇద్దరికి ప్రమాదం జరిగి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ గా మరణిస్తే రెండు ఫ్యామిలీస్ అంటే రెండు కుటుంబాలు కూడా రోడ్డు మీదకి వచ్చి అనాథలుగా మిగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దీనిపైన చాలా వరకు కూడా క్యాంపెయిన్స్ చేస్తున్నారు, అదేవిధంగా అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు, కౌన్సిలింగ్స్ ఇస్తున్నారు, ఫ్యామిలీస్ ను కూడా కూర్చోబెట్టేసి మాట్లాడడం జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయి ఏంటి అని చెప్పేసి. అయినప్పటికీ కూడా ప్రజలు వినట్లేదు అన్న ఉద్దేశంతో శ్రీకాకుళం కోర్టు ఇలాంటి వినూత్న తీర్పు ఇవ్వడము చాలా నిజంగా అభినందనీయమని చెప్పేసి నేనైతే యాజ్ ఏ అడ్వకేట్ గా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక మీదట అన్ని ప్లేసులలో కూడా ఇలాంటివి వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. జాగ్రత్త, తస్మత్ జాగ్రత్త. ఎవరైనా సరే మీరు మద్యం తాగి ప్రయాణించేటప్పుడైనా జూదం ఆడేటప్పుడైనా కూడా be careful. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.